నమస్కారం. ఒక దేశం తన దగ్గరున్న సూర్యరశ్మిని, గాలిని వేల కిలోమీటర్ల దూరంలో ఉన్న మరో దేశానికి ఎలా అమ్మగలదు?
అసాధ్యమనిపిస్తుంది కదా?
అవును, కరెంటు వైర్లను సముద్రం దాటించి పంపలేరు కదా. దీన్నే సీసాలో బంధించిన సూర్యరశ్మి అంటున్నారు.
చాలా ఆసక్తికరమైన పదమది.
ఈరోజు మనం ఈ అద్భుతమైన ఆలోచన వెనకున్న టెక్నాలజీ గురించి, ముఖ్యంగా దీనివల్ల మన ఆంధ్రప్రదేశ్కు, దేశానికి ఎలాంటి ప్రయోజనం కలుగుతుందో లోతుగా చర్చిద్దాం.
తప్పకుండా. ఇది కేవలం ఒక ఆలోచన కాదు. ఇదిప్పుడు వాస్తవ రూపం దాల్చుతున్న ఒక ఆ భారీ ప్రాజెక్ట్. పునరుత్పాదక శక్తిని ఒక ద్రవరూపంలోకి మార్చి ప్రపంచమంతా రవాణా చేసే ప్రక్రియ.
దానికి కేంద్రంగా ఆంధ్రప్రదేశ్లోని Kakinada మారబోతోంది.
అవును, ఒకప్పుడు ఎరువుల కర్మాగారాలతో ఉన్న Kakinada తీరం ఇప్పుడు ప్రపంచానికి స్వచ్ఛమైన ఇంధనాన్ని సరఫరా చేసే కేంద్రంగా మారబోతోంది.
ఓకే, అయితే అసలు విషయంలోకి వెళదాం. ఈ GreenAmmonia అంటే ఏమిటి? అందరికీ సులభంగా అర్థమయ్యేలా చెప్పాలంటే ఇది ఎలా పనిచేస్తుంది? మనం బియ్యం, బట్టలు ఎగుమతి చేస్తాం, కానీ కరెంటును అలా చేయలేం కదా.
మీరు చెప్పింది నిజం. కరెంటును నేరుగా పంపలేం. అందుకే ఆ కరెంటును ఒక వస్తువుగా మార్చి పంపుతామన్నమాట. ఇక్కడ ఆ వస్తువే GreenAmmonia.
ఎలా మారుస్తారు?
చాలా సింపుల్గా చెప్పాలంటే సౌర, పవన విద్యుత్తును ఉపయోగిస్తారు. దాంతో నీటి నుండి హైడ్రోజన్ను, మన చుట్టూ ఉన్న గాలి నుండి నైట్రోజన్ను వేరుచేస్తారు.
సరే.
ఆ తర్వాత ఈ రెండింటినీ కలిపి అమ్మోనియా అనే ద్రవరూప రసాయనంగా మారుస్తారు. ఈ మొత్తం ప్రాసెస్లో ఆమ్, కర్బన ఉద్గారాలు సున్నా.
అంటే పొగ, కాలుష్యం లాంటివి ఏమీ ఉండవన్నమాట.
అస్సలుండవు. అందుకే దీనికి గ్రీన్ లేదా హరిత అమ్మోనియా అని పేరు వచ్చింది.
హ్మ్. అయితే నాకో సందేహం. భవిష్యత్ ఇంధనం హైడ్రోజన్ అని అందరూ అంటున్నారు. దాన్ని పక్కన పెట్టి మధ్యలో ఈ అమ్మోనియా ఎందుకు? హైడ్రోజన్నే నేరుగా ఎందుకు రవాణా చేయకూడదు?
మంచి ప్రశ్న. ఇక్కడే అసలు టెక్నికల్ ఛాలెంజ్ ఉంది. హైడ్రోజన్తో సమస్యే అది. దాన్ని సరదాగా ఎస్కేప్ ఆర్టిస్ట్ అంటారు.
ఎందుకని?
ఎందుకంటే అది చాలా చిన్న అణువు. దాన్ని ట్యాంకుల్లో బంధించడం చాలా కష్టం, లీక్ అవుతుంది. పైగా దాన్ని లిక్విడ్గా మార్చాలంటే మైనస్ రెండు వందల యాభై మూడు డిగ్రీల సెల్సియస్ దగ్గర చల్లబరచాలి.
అబ్బో, దానికి విపరీతమైన శక్తి ఖర్చవుతుంది, ప్రమాదం కూడా.
ఖచ్చితంగా. మీరు చెప్పిన పాయింట్కే వస్తున్నాను. ఆ శక్తి ఖర్చు, ప్రమాదం రెండూ ఎక్కువ. అందుకే అమ్మోనియా తెరపైకి వస్తుంది.
అంటే?
ఒక రకంగా చెప్పాలంటే అమ్మోనియా ఒక నమ్మకమైన కొరియర్ బాయ్ లాంటిది. అది హైడ్రోజన్ను తనలో బంధించుకుని సాధారణ ఉష్ణోగ్రతల్లో కూడా సులభంగా ప్రయాణిస్తుంది.
వావ్! అంటే హైడ్రోజన్ను సురక్షితంగా రవాణా చేయడానికి అమ్మోనియా ఒక తాళంచెవి లాంటిదన్నమాట.
అవును, అందుకే దాన్ని ఎనర్జీ క్యారియర్ లేదా శక్తివాహకం అని పిలుస్తారు. అక్కడికి వెళ్ళాక అవసరమైతే ఆ అమ్మోనియా నుంచి మళ్లీ హైడ్రోజన్ను వేరు చేసుకోవచ్చు.
లేదంటే నేరుగా అమ్మోనియానే ఇంధనంగా వాడొచ్చు.
వాడొచ్చు. ఈ ప్రక్రియ వెనుక ఉన్న సైన్స్ను హేబర్ బ్యాష్ ప్రాసెస్ అంటారు.
హేబర్ బ్యాష్ ప్రాసెస్ విన్నట్టుంది.
తప్పకుండా విని ఉంటారు. ఈ ప్రాసెస్ను వందేళ్ల క్రితం కనుగొన్నప్పుడు అది ప్రపంచ జనాభా పెరగడానికి కారణమైంది.
అదెలా?
ఎందుకంటే దానితో రసాయనిక ఎరువులు తయారు చేశారు. ఆహార ఉత్పత్తి పెరిగింది. కాని అప్పుడు బొగ్గు, గ్యాస్ వాడారు.
ఇప్పుడు అదే టెక్నాలజీని గ్రీన్ ఎనర్జీతో వాడుతున్నాం.
అవును, వాతావరణాన్ని కాపాడటానికి వాడుతున్నాం. ఒకే టెక్నాలజీ రెండు వేర్వేరు విప్లవాలకు కారణమవుతోంది.
ఓకే, టెక్నాలజీ గురించి స్పష్టత వచ్చింది. కానీ నా మెదడులో ఒక ప్రశ్న తిరుగుతోంది. ఇంత భారీ ప్రాజెక్టును దేశంలో మరెక్కడైనా పెట్టొచ్చు కదా, ప్రత్యేకంగా Kakinada ఎందుకు ఎంచుకున్నారు?
చాలా కీలకమైన ప్రశ్న అడిగారు. దీని వెనుక ఒక వ్యూహాత్మక ఆలోచన ఉంది.
ఏంటిది?
ఈ ప్లాంట్ను Kakinada సెజ్లో గతంలో మూతపడిన నాగార్జున ఫర్టిలైజర్ స్థలంలో నిర్మిస్తున్నారు. దీన్నే బ్రౌన్ఫీల్డ్ ప్రాజెక్ట్ అంటారు.
బ్రౌన్ ఫీల్డ్ అంటే పాత పారిశ్రామిక ప్రాంతాన్ని మళ్లీ వాడటం.
కరెక్ట్. దీనివల్ల చాలా సమయం, డబ్బు ఆదా అవుతాయి. పోర్టు, రోడ్లు, ఇతర సదుపాయాలు అన్నీ అప్పటికే సిద్ధంగా ఉంటాయి కదా.
నిజమే, అంటే ప్రాజెక్టు చాలా వేగంగా పూర్తవుతుంది. అయితే ఇక్కడ అసలద్భుతం కేవలం ప్లాంట్ నిర్మాణం కాదనిపిస్తోంది, దాని వెనుకున్న మొత్తం ఎనర్జీ సిస్టమ్.
ఎగ్జాక్ట్లీ.
ఎందుకంటే ఈ ప్లాంట్ ఇరవై నాలుగు గంటలు నడవాలి. కానీ సోలార్ పవర్ రాత్రిపూట ఉండదు, గాలి ఎప్పుడూ ఒకేలా వీచుదు. మరి ఈ సమస్యను ఎలా అధిగమిస్తున్నారు?
మీరు అసలు సమస్యను పట్టుకున్నారు. ఇక్కడే ఈ ప్రాజెక్ట్ యొక్క ఆ, అసలైన మేధస్సు ఉంది. గ్రీన్కో గ్రూప్ కేవలం ఫ్యాక్టరీ కట్టడం లేదు, ఒక సంపూర్ణమైన ఇంటిగ్రేటెడ్ CleanEnergy సిస్టమ్ను నిర్మిస్తోంది.
అంటే?
దీనికోసం ఏకంగా సెవెన్ పాయింట్ ఫైవ్ గిగావాట్ల సోలార్, విండ్ ప్లాంట్లను నిర్మిస్తున్నారు. ఇక మీరు అడిగినట్లు ఇరవై నాలుగు గంటల కోసం కర్నూలు జిల్లా పిన్నాపురంలో ఒక గిగావాట్ సామర్థ్యం గల పంప్డ్ హైడ్రో స్టోరేజ్ ప్రాజెక్టును దీనికి అనుసంధానిస్తున్నారు.
పంప్డ్ హైడ్రో స్టోరేజ్ వినడానికి కొత్తగా ఉంది. అంటే ఒక పెద్ద బ్యాటరీ లాంటిదా?
ఖచ్చితంగా. కానీ ఇది కెమికల్ బ్యాటరీ కాదు, ఒక ఫిజికల్ బ్యాటరీ. ప్రకృతిని ఉపయోగించుకునే ఒక తెలివైన పద్ధతి.
కొంచెం వివరిస్తారా?
ఊహించుకోండి, పగలు మనకు చౌకగా సోలార్ పవర్ దొరుకుతుంది కదా.
అవును.
ఆ పవర్తో కింద ఉన్న జలాశయం నుంచి నీటిని ఒక కొండపైకి పంప్ చేస్తారు.
ఓకే.
సూర్యుడు అస్తమించగానే ఆ నీటిని మళ్లీ కిందకు వదులుతారు. అది కిందకు ప్రవహించేటప్పుడు టర్బైన్లను తిప్పి కరెంటిస్తుంది.
అద్భుతం.
ఇది వంద ఏళ్ల నాటి టెక్నాలజీనే అయినా ఈ స్థాయిలో గ్రీన్ ఎనర్జీని నిల్వ చేయడానికి ఇంతకంటే మంచి మార్గం లేదన్నమాట.
ప్రస్తుతానికి లేదు.
ఆ సంఖ్యలు వింటుంటేనే సుమారు టెన్ బిలియన్ డాలర్లు అంటే దాదాపు ఎనభై నాలుగు వేల కోట్ల రూపాయల పెట్టుబడి. ఇంత భారీ పెట్టుబడి కేవలం విదేశాలకు అమ్మోనియా ఎగుమతి చేయడానికేనా?
ప్రస్తుతానికి ప్రధాన లక్ష్యం ఎగుమతే. ఎందుకంటే జర్మనీ, జపాన్, సింగపూర్ వంటి దేశాలు GreenAmmonia కోసం ఎదురుచూస్తున్నారు.
వాళ్ళకెందుకంత అవసరం?
వాళ్ళు తమ కార్బన ఉద్గారాలను తగ్గించుకోవాలి. ఉదాహరణకు జపాన్ తమ బొగ్గు పవర్ ప్లాంట్లలో ఇరవై శాతం అమ్మోనియాను కలిపి మండించాలని చూస్తోంది. సింగపూర్ షిప్పింగ్ ఇంధనంగా వాడాలని చూస్తోంది.
అంటే మార్కెట్ సిద్ధంగా ఉందన్నమాట.
సిద్ధంగా ఉంది. ఇప్పటికే జర్మనీకి చెందిన యునిపర్ అనే సంస్థతో ఏటా ఐదు లక్షల టన్నుల ఎగుమతికి దీర్ఘకాలిక ఒప్పందం కూడా కుదిరింది.
అయితే ఈ ప్రాజెక్టు వల్ల ఆంధ్రప్రదేశ్కు, మన దేశానికి కలిగే అసలైన ప్రయోజనమేమిటి? కేవలం ఎగుమతి డబ్బా?
అక్కడే మనం ఒక ముఖ్యమైన విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఇది కేవలం డబ్బు కాదు, దేశ భవిష్యత్తు. ఇక్కడొక కీలకమైన మాట ఉంది, గ్రీన్ ఎనర్జీ నికర ఎగుమతిదారు.
ఒక్క నిమిషం, ఆ మాటని కాస్త విడమరుద్దాం. గ్రీన్ ఎనర్జీ నికర ఎగుమతిదారు. ఇప్పటిదాకా మనల్ని చమురు దిగుమతుల భారం కుంగుదీస్తోంది.
నిజమే, మన విదేశీ మారకద్రవ్యం చాలా వరకు అక్కడికే పోతుంది.
ఇప్పుడు ఆ పరిస్థితి తలకిందలవుతుందన్నమాట. అంటే మన ఆర్థిక స్వాతంత్ర్యంపై దీని ప్రభావం ఊహించలేనంత పెద్దదిగా ఉండబోతుందా?
మీరు నూటికి నూరుపాళ్లు సరిగ్గా చెప్పారు. ఇది భారతదేశ ఆర్థిక చరిత్రలోనే ఒక మైలురాయి. ఇన్నాళ్లు మనం ఇంధనం కోసం గల్ఫ్ దేశాలపై ఆధారపడ్డాం. రేపు ప్రపంచం ఇంధనం కోసం మనవైపు చూడొచ్చు.
ఇది దేశ ఇంధన భద్రతకు చాలా పెద్ద బలం. మరి ఉద్యోగాల సంగతేంటి?
ఉమ్, ఉద్యోగాల విషయానికొస్తే నిర్మాణ దశలో సుమారు ఎనిమిది వేల మందికి, ఆపరేషన్స్లో రెండు వేల ఆరు వందల మందికి పైగా నైపుణ్యం కలిగిన ఉద్యోగాలు లభిస్తాయి.
అనుబంధ పరిశ్రమలు కూడా అభివృద్ధి చెందుతాయి కదా? మేక్ ఇన్ ఇండియాకు ఇది ఊతమిస్తుందా?
తప్పకుండా. లాజిస్టిక్స్, పోర్టు సేవలు, పరికరాల తయారీ ఇవన్నీ పెరుగుతాయి. అన్నింటికంటే ముఖ్యంగా Kakinada లోనే రెండు వేల కోట్ల పెట్టుబడితో రెండు గిగావాట్ల ఎలక్ట్రోలైజర్ తయారీ యూనిట్ను కూడా AMGreen సంస్థ ఏర్పాటు చేస్తుంది.
అంటే మనకు కావాల్సిన కీలకమైన పరికరాలను మనమే తయారు చేసుకుంటాం. ఇది సాంకేతిక స్వావలంబనకు గొప్ప ఉదాహరణ.
అవును.
ఇది అద్భుతం. అయితే సాధారణంగా ఇలాంటి పెద్ద ప్రాజెక్టులకు రాజకీయ అనిశ్చితి ఒక అడ్డంకి కదా? ప్రభుత్వాలు మారితే ప్రాజెక్టులు ఆగిపోతాయనే భయం ఉంటుంది.
మీరు చాలా ముఖ్యమైన అంశాన్ని ప్రస్తావించారు. ఇక్కడే ఈ ప్రాజెక్ట్ వెనుక ఉన్న రాజకీయ పరిణితి కనిపిస్తుంది.
అంటే?
ఇటీవల జరిగిన శంకుస్థాపన కార్యక్రమాన్ని గమనించారా? ముఖ్యమంత్రి నారా ChandrababuNaidu, ఉప ముఖ్యమంత్రి PawanKalyan, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు.
అవును, పివిఎన్ మాధవ్.
అంటే రాష్ట్రంలోని మూడు ప్రధాన రాజకీయ పక్షాల నాయకులు ఒకే వేదికపైకొచ్చారు.
కరెక్ట్.
ఇది గ్లోబల్ ఇన్వెస్టర్లకు ఈ ప్రాజెక్ట్ రాజకీయాలకు అతీతమైనది అని ఒక బలమైన హామీ ఇవ్వడానికేనా?
ఖచ్చితంగా.
ఇది కేవలం ఒక ప్రభుత్వ కార్యక్రమం కాదు.
డబుల్ ఇంజిన్ సర్కారని పిలువబడే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య బలమైన సమన్వయముందని ఇది చూపిస్తోంది.
ప్రభుత్వాలు మారినా మా విధానాలు మారవు అనే సందేశం.
అవును, ఈ ప్రాజెక్టుకు మా పూర్తి మద్దతుంటుంది అని అంతర్జాతీయ పెట్టుబడిదారులకు స్పష్టమైన సందేశం పంపారు. అందుకే Malaysia Petronas, Singapore G I C, U A E A D A I వంటి పెద్ద సంస్థలు ముందుకొచ్చాయి.
సో దీని అర్థమేంటంటే Kakinada లో రాబోయేది కేవలం ఒక ఫ్యాక్టరీ కాదు. ఇది భారతదేశ ఇంధన భద్రత, ఆర్థిక దౌత్యంలో ఒక నిర్ణయాత్మక మలుపు.
నిస్సందేహంగా.
AndhraPradesh ను ప్రపంచ హరిత ఇంధన పటంలో ఒక కీలక స్థానంలో నిలబెట్టే ఒక చారిత్రాత్మక ప్రయత్నం.
అవును, ఇది రాష్ట్ర ఆర్థిక ముఖచిత్రాన్నే మార్చే శక్తి ఉన్న ప్రాజెక్ట్. సంప్రదాయ ఎరువుల కేంద్రంగా ఉన్న Kakinada ఇప్పుడు ప్రపంచానికి స్వచ్ఛమైన ఇంధనాన్ని ఎగుమతి చేసే అత్యాధునిక హబ్గా మారుతోంది. ఇది ఒక అద్భుతమైన పరిణామం. ఈరోజు మన చర్చకు ఆధారం రేపటి కోసం దినపత్రికకు పెద్దాడ నవీన్ రాసిన ప్రత్యేక వార్తాకథనం.
ఈ చర్చ తర్వాత నాలో కొన్ని ఆలోచనలు మెదులుతున్నాయి. ఈ ప్రాజెక్ట్ సౌదీ అరేబియాలో నిర్మిస్తున్న నియోమ్ వంటి గ్లోబల్ ప్రాజెక్టులతో పోటీ పడగలదా?
ఆసక్తికరమైన ప్రశ్న.
భవిష్యత్తులో GreenAmmonia ధర మామూలు అమ్మోనియా ధరతో సమానం కావడానికి ఎంత సమయం పట్టవచ్చు? ఈ సవాళ్లను అధిగమిస్తే భారతదేశ భవిష్యత్తు ఎలా ఉంటుంది? దీనిపై ఆలోచించాల్సిన అవసరం ఉంది.